ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు జిల్లా వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరుగుతుందని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత పేర్కొన్నారు. కల్లూరు మండలం ఉలిందకొండ గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఉలిందకొండ సొసైటీ చైర్మన్ ఈవి రమణ ఆధ్వర్యంలో నిర్వహించారు. గ్రామంలో ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేస్తూ ఎమ్మెల్యే గౌరు చరిత మహిళలకు వివరించారు. టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు, T T D board member Mallela Rajasekhar, Panyam నియోజకవర్గం పరిశీలకులు అధెన్న, రాష్ట్ర finance corporation director Ramanjaneyulu, A P tourism director Mumtaz Begum, గ్రామ నాయకులు సుబ్బారాయుడు, కరీం, మురళి, నారాయణ, మద్దయ్యతో పాటు మండల పరిధిలోని ఆయా గ్రామాల కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మాట్లాడినారు అట్లా చెప్పాల ముందు చెప్తే వాళ్ళు
ఉలిందకొండ గ్రామంలో ఎమ్మెల్యే గౌరు చరితమ్మ గారితో పాటు ఈరోజు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇండ్లు తిరగడం జరుగుతుంది. ఈరోజు ప్రక్క ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రజలను అడుగుతుంటే వాళ్ళ ఇంట్లో మాకు పింఛన్ వస్తుంది, తల్లికి ఇది అమ్మ
తల్లికి వందనం.
తల్లికి వందనము తల్లికి వందనం వస్తుందని ఎంతో సంతోషంగా ఉన్నారు ఈరోజు ప్రజలు. ముఖ్యంగా డెవలప్మెంట్ కూడా నియోజకవర్గ పరిధిలో అన్ని గ్రామ అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో డెవలప్మెంట్ కూడా జరుగుతుందని ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే కాలంలో చంద్రబాబు గారి వెంటనే ప్రజలు ఉంటామని చెప్పి ఈరోజు బాహిర్గతంగా కూడా ప్రజలు చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. దీన్ని చూసి ఓర్చలేక ఈరోజు వైసీపీ నాయకులు కొందరు చేస్తున్న దుర్మార్గమైన చర్యలు, అంటే ప్రజలను డైవర్ట్ చేయడానికి ఈరోజు వాళ్ళు చిత్ర విచిత్రమైన శాస్త్రాలు చేస్తున్నారు. ప్రజలు ఎవరు నమ్మడానికి అమాయకులు కాదు. మీకు గతంలో ఏ గతి అయితే పట్టిందో రాబోయే కాలంలో కూడా అంతకంటే నీచంగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు మా నియోజకవర్గంలోని ఉల్లిందకొండ గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. డోర్ టు డోర్ తిరగడం జరుగుతుంది. ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ అందుతున్నాయా? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే వన్ ఇయర్ కాలంలోనే సెవెంటీ పర్సెంట్ హామీలన్నీ నెరవేర్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. అందరికీ గ్యాస్ పొయ్యిలు, సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తా ఉన్నాం. అలా ఎన్నో పథకాలు తీసుకొని రావడంతో పాటు అభివృద్ధి కూడా చేసి చూపిస్తా ఉన్నాం, కావిస్తా ఉన్నారు. ఇంకా గతంలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినది ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లలో ఫైవ్ ఐదు తీసేసి డబల్ వన్కు మాత్రమే పరిమితం చేసినారు. ఇంకా రాబోయే కాలంలో సింగిల్ డిజిట్కే పరిమితం అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.